అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి కొన్ని కఠినమైన నిర్ణయాలతో చాలా వరకు కాలేజీల్లో ragging తగ్గుతూ వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే గతంతో పోల్చుకుంటే ragging ఇప్పుడు చాలా వరకు కూడా పూర్తి స్థాయిలో తగ్గిపోయింది. అయితే అక్కడక్కడ కొన్ని రాష్ట్రాల్లో ఇలాంటి ragging ఘటనలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఇటీవల వెలుగు చూసిన ఓ ఘటన యావత్ రాష్ట్రాన్ని విస్తుపోయేలా చేసింది. ఈ ఘటన Kerala లోని kottayamలో చోటు చేసుకుంది. ఓ కాలేజీకి సంబంధించి కొంతమంది సీనియర్ విద్యార్థులు జూనియర్లపై ragging కు పాల్పడ్డారు. ragging అంటే జనరల్గా మనకు అంటే ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం, ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఇంటరాక్షన్ అంటున్నాం. అంటే జూనియర్లు కాలేజీకి వచ్చినప్పుడు సీనియర్లు కాలేజీలో ఎలా ఉండాలి, వాళ్ళకి సబ్జెక్ట్స్లో డౌట్లు వస్తే చెప్పడం, ఇలాంటివి ఉంటే ఆహ్లాదకరంగా ఉంటుంది, ఒక ఆరోగ్యకర వాతావరణం ఉంటుంది. కానీ Kerala లో జరిగినటువంటి ఈ ఘటన చూస్తే మాత్రం అందరూ కూడా సిగ్గుపడేలా ఉంది. కొంతమంది సీనియర్లు జూనియర్లను టార్గెట్గా చేసుకొని వాళ్ళ రూమ్లోకి ప్రవేశించి వాళ్ళని దారుణంగా కొట్టి కాంపాస్ తోటి వాళ్ళ మర్మాంగాలపై గుచ్చుతూ వాళ్ళ ముఖాలపైన లోషన్ పూస్తూ ఇలా రకరకాలుగా పైశాచిక ఆనందం పొందుతున్నారు. అయితే ఈ ఘటన అంతా కూడా గత సంవత్సరం డిసెంబర్ పదమూడవ తేదీన చోటు చేసుకుంది. ఒక ఐదు మంది సీనియర్లు కొంతమంది జూనియర్లను సెలెక్ట్ చేసుకుని వాళ్ళ రూమ్లోకి వెళ్ళారు. తాళ్లతోటి కాలు చేతులు కట్టేసి ఒక జూనియర్ని మేము చేసే ఇదంతా కూడా వీడియో తీయమని బెదిరించి అతన్ని ఆ వీడియోలో వీళ్ళు వికృత చేష్టలన్నీ కూడా బయటపడ్డాయి. అయితే గత మూడు నెలలుగా ఈ ఘటన జరుగుతున్నప్పటికీ ఆ జూనియర్లు చాలా రోజుల పాటు ఓపిక పట్టారు. ఇక ఈ సీనియర్ల చేష్టలు మరీ ఎక్కువ అయిపోవడంతో భరించలేక పోలీసులను ఆశ్రయించారు. అయితే పోలీసులు కాలేజ్ ప్రిన్సిపాల్కు సమాచారం ఇచ్చారు. మొదట ఆ విద్యార్థుల్ని సస్పెండ్ చేశారు. అయితే పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత వాళ్ళు చేసినవన్నీ కూడా వాస్తవాలను తెలిసిన తర్వాత వాళ్ళని ముగ్గురిని, ఆ సీనియర్లందరినీ కూడా అరెస్ట్ చేశారు. సో చదువుకొని మంచి భవిష్యత్తు కోసం కాలేజీలకు వెళ్ళి ఇలాంటి వికృత చేష్టలకు పాల్పడి చాలామంది కూడా తమ బంగారు భవితను నాశనం చేసుకుంటున్నారు. సో తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో వాళ్ళని కాలేజీలకు పంపిస్తారు. తమ పిల్లలు ఒక ఉన్నత స్థాయిలో ఉంటే చూసి ఆనందించాలనుకుంటారు. కానీ కొంతమంది చెడు సావాసాల వల్ల ఇలాంటి చేష్టలకు చేస్తూ చాలా పక్కన వాళ్ళకు కూడా ఎంతో ఇబ్బంది కలిగిస్తున్నారు. సో ragging అనేది కొంతవరకు బాగానే ఉంటుంది, కానీ శృతి మించితే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో ఈ ఘటనే తాజా ఉదాహరణ.